ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? రాహు వల్ల ఈ రాశికి బంపర్ ఆఫర్ లభిస్తుంది. మరి ఇందులో మీ రాశి ఉందేమో చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. మరి ఈ రాహు వలన ఏ రాశికి మరి బంపర్ ఆఫర్ లభిస్తుందో మన వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు ఆ గంటను ఆల్ అని కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. జ్యోతిష శాస్త్రంలో రాహువు అనేది చాలా చాలా ముఖ్యమైనది. ఈ రాహు వలన ప్రయాణాలు, విదేశీ ప్రయాణాలు, అంటువ్యాధులు, రాజకీయాలు మొదలైన వాటికి కారకంగా రాహుని పరిగణిస్తూ ఉంటారు. ప్రస్తుతం రాహు మేషరాశిలో ఉన్నాడు. రెండు వేల ఇరవై మూడు వరకు రాహు రాకపోకలతో మూడు రాశుల వారికి విశేష లాభం ఉంది, అంటే బంపర్ ఆఫర్ ఉంది. మరి ఆ రాశుల్లో ముందుగా మిథున రాశి. ఈ రాహు గ్రహం వలన ఈ రాశి వారికి పదకొండో ఇంట్లోకి ఈ రాహు ప్రవేశించింది. జ్యోతిష శాస్త్రంలో ఇది ఆదాయం, లాభదాయక ప్రదేశంగా చెప్తారు. కాబట్టి ఈ సమయంలో మీరు వ్యాపారంలో మంచి రాబడిని పొందుతారు. అలాగే కొత్త ఆదాయ వనరులను సృష్టించుకోగలుగుతారు. మీ వ్యాపారం విదేశాల్లో ఉంటే మీరు మంచి లాభాలను పొందుతారు. వృత్తి వ్యాపారంలో విజయ అవకాశాలు ఉన్నాయి. రాహు బుధగ్రహాన్ని పాలిస్తాడు. వేద జ్యోతిష శాస్త్ర ప్రకారం బుధుడు వ్యాపారాన్ని ఇచ్చేవాడు. కాబట్టి ఈ సమయంలో మీ వ్యాపారంలో లాభం వస్తుంది. విదేశాల్లో చదువుతున్న వారికి శుభవార్తలు కూడా వినిపిస్తాయి. ఇక రెండో బంపర్ ఆఫర్గా రాశి కర్కాటక రాశి. మీరు రాహు ప్రదక్షిణ చేయడం వలన మీకు లాభదాయకంగా ఉంటుంది. రాహు మీ రాశిలోని పదో ఇంట్లో సంచరిస్తున్నాడు. ఇది పని, వ్యాపారం, ఉపాధికి సంబంధించినది. ఈ సమయంలో మీరు కొత్త ఉద్యోగ ఆఫర్ను పొందుతారు. ఇప్పటికే ఉద్యోగంలో ఉన్న వారికి ప్రమోషన్స్ లేదా ఇంక్రిమెంట్లు లభిస్తాయి. కొత్త వ్యాపారాన్ని ప్రారంభించడానికి ఇది మంచి సమయం. స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టే వారికి లాభాలు వస్తాయి. ఆస్తులు కొనుగోలు చేస్తారు. విద్యార్థులు పక్కా ప్రణాళికలతో ముందుకు వెళితే సానుకూల ఫలితాలు వస్తాయి. దానం చేయడం వల్ల సమాజంలో ఖ్యాతి పెరుగుతుంది. ఇక మూడవ బంపర్ ఆఫర్లో ఉన్న రాశి మీనరాశి. మీనరాశి వారికి రాహు రెండో ఇంటికి వెళ్తున్నాడు. కాబట్టి మీరు ఈ సమయంలో అకస్మాత్తుగా డబ్బు పొందవచ్చు. మీరు బలం, ధైర్యం పొందుతారు. స్టాక్ మార్కెట్లో, లాటరీల్లో పెట్టుబడి పెట్టాలనుకునే వారికి ఇది చాలా మంచి సమయం. లాభాలు, సంకేతాలు ఎక్కువగా మీకున్నాయి. సొంతంగా వ్యాపారం చేసేవారు పెట్టుబడి పెట్టకపోవడమే చాలా మంచిది. కాబట్టి ఈ రాహు వలన ఈ మూడు రాసుల వారికి మంచి లాభాలు రాబోతున్నాయి. కాబట్టి మీరు ఏ పని చేసినా కూడా అదృష్టం వస్తుంది. ఉద్యోగంలో ప్రమోషన్స్ వస్తాయి. ఈ ఏడాదిలో చాలా చాలా అన్ని రంగాల వారికి, అంటే ఈ మూడు రాసుల్లో ఉన్న అన్ని రంగాల ఎవరికి లాభాలు కలుగుతున్నాయి. రాహు వలన ప్రతి పని కూడా అనుకూలంగా మారుతుంది. రాహు రాహు యొక్క మనస్తత్వం ఏంటంటే త్వరగా వారికి లాభాలు తేవడానికి ప్రయత్నిస్తాడు. సో ఫ్రెండ్స్, మరి ఇందులో మీరు ఆశ ఉంటే మీకు hats off. Thank you, thank you for watching.